అనంతమైన ఈ విశ్వంలో సమస్త జీవరాశిని శాసించి ఏకైక శక్తి కాలం. మనిషి దేన్నైనా జయించగలడేమో కాని కాలాన్ని మాత్రం జయించలేడు. సృష్టి, స్థితి, లయలు అనే మూడు దశలు ఈ కాలచక్రంపైనే ఆధారపడి ఉంటాయి. ఆ కాలమే మృత్యువు రూపంలో వచ్చినప్పుడు సమస్త లోకాలు వణికిపోతాయి. కాని ఆ కాలాన్నే శాసించేవాడు, కాలానికి అతీతంగా నిలబడేవాడు, మృత్యువుకే మృత్యువుగా మారే మహాశక్తి ఒకరున్నారు. ఆయనే మహాకాళుడు, కాశీక్షేత్ర పాలకుడు, ఆపదుద్ధారకుడు, కాలభైరవస్వామి. కాలం, భయం ఈ రెండు శబ్దాలు కూడా ఒకే పేరుకి వణికిపోతాయి. అదే కాలభైరవుడు. భైరవుడు అనే నామంలోనే ఒక గంభీరమైన ప్రకంపన ఉంది. భయంకరమైన నాదంతో దుష్టశక్తులను పారద్రోలి తన భక్తులకు అభయాన్ని ఇచ్చేవాడని దీని అర్థం. ఆయన కేవలం భయపెట్టే దేవుడు కాదు. అజ్ఞానమనే చీకటిని పారద్రోలి జ్ఞానమనే వెలుగును ప్రసాదించే పరమ గురువు. పూర్వం బ్రహ్మ, విష్ణువుల మధ్య ఈ విశ్వంలో అత్యున్నతమైన దైవం ఎవరు అనే వాదన జరిగింది. ఆ సమయంలో బ్రహ్మదేవుడు అహంకారంతో సాక్షాత్తు పరమశివుడిని అవహేళన చేశాడు. రుద్రుడు నా నుదుటి నుండి పుట్టినవాడు, నా కుమారుడితో సమానం అంటూ తూలనాడాడు. అహంకారం ఆకాశాన్నే తాకిన ఒక క్షణం ఆ అహంకారాన్ని అణిచివేయడానికి పరమేశ్వరుడి ప్రచండ కోపం నుండి ఒక మహా అగ్నిజ్వాల ఉద్భవించింది. అది జ్వాల కాదు, విధిని మార్చే శక్తి. అది రూపం కాదు, భవభయాన్ని ఛేదించే రౌద్రం. నల్లని మేఘం వంటి శరీరఛాయ, ఎర్రని కళ్ళు, చేతిలో త్రిశూలంతో కాలభైరవుడు ఆవిర్భవించాడు. బ్రహ్మలోని ఆ అహంకారానికి ప్రతీకగా ఆయనకున్న ఐదవ తలను శివుని ఆజ్ఞతో ఎడమచేతి చిటికెన వేలు గోటితో బ్రహ్మ యొక్క ఐదవ తలను ఖండించాడు.
సృష్టికర్తకే గర్వభంగం కలిగించిన ఆ క్షణం దైవం ముందు అహంకారం నిలవదు అనే సత్యాన్ని విశ్వానికి చాటి చెప్పింది. అయితే లోక కళ్యాణం కోసం చేసిన ఆ పనికి భైరవుడు కూడా ఒక పరీక్షను ఎదుర్కోవాల్సి వచ్చింది. బ్రహ్మ శిరచ్ఛేదం వల్ల బ్రహ్మహత్యా దోషం ఆయనని చుట్టుముట్టింది. తెగిన బ్రహ్మ కపాలం ఆయన చేతికి అతుక్కుపోయింది. ఆ దోష నివారణ కోసం చేతిలో కపాలం పట్టుకుని దిగంబరుడిగా భిక్షాటన చేస్తూ ముల్లోకాలు తిరిగాడు భైరవుడు. ఎన్నో నదుల్లో స్నానమాడినా వదలని ఆ కపాలం ఎప్పుడైతే ఆయన కాశీనగరంలో అడుగుపెట్టాడో వెంటనే చేతి నుండి ఊడి కింద పడింది. ఆ ప్రదేశమే నేటి కాశీలోని కపాలమోచన తీర్థం. పాపం నుండి విముక్తుడైన భైరవుణ్ణి చూసి సంతోషించిన శివుడు ఆయనకు కాశీనగర రక్షణ బాధ్యతను, అంటే కాశీ కోత్వాల్ పదవిని అప్పగించాడు. అందుకే దేవతలైనా మానవులైనా కాశీలో ప్రవేశించాలన్నా అక్కడ నివసించాలన్నా కాలభైరవుని అనుమతి తప్పనిసరి. విశ్వనాథుని దర్శనం చేసుకున్న భక్తులు కాలభైరవుణ్ణి దర్శించి ఆ నల్లదారాన్ని చేతికి కట్టుకోకపోతే కాశీయాత్ర అసంపూర్ణమే అవుతుంది. కాలభైరవుని రూపం చూడడానికి భయంకరంగా ఉన్న అందులో లోతైన తాత్విక అర్థాలున్నాయి. ఆయన వాహనం శునకం. వేదాలకు ప్రతీక అయిన శునకం గతం, భవిష్యత్తులను వదిలి వర్తమానంలో జీవించడాన్ని సూచిస్తుంది. ఇక ఆయన చేతిలోని త్రిశూలం మూడు కాలాలకు, మూడు గుణాలకు ప్రతీక. కేవలం పురాణాల్లోనే కాదు, మన జ్యోతిష్య శాస్త్రంలోనూ కాలభైరవునికి విశిష్ట స్థానం ఉంది. నవగ్రహాలను శాసించగల శక్తిమంతుడాయన. సాక్షాత్తు శనీశ్వరుడికే గురువు కాలభైరవుడు. అందుకే ఎవరి జాతకంలో అయితే ఏలినాటి శని, అష్టమ శని ప్రభావం ఉంటుందో వారు భైరవుని ఆశ్రయిస్తే శని బాధలు తొలుగుతాయి. అలాగే రాహుగ్రహ దోషాలకు, నరదిష్టి, శత్రుబాధలకు, ఆకస్మిక ఆటంకాలకు bhairava Aradhana మించిన పరిష్కారం లేదు.
ఆయన్ని ప్రసన్నం చేసుకోవడం చాలా సులభం. కాలాష్టమి నాడు లేదా ఆదివారం, మంగళవారం రాహుకాల సమయంలో నువ్వుల నూనెతో దీపం వెలిగించి, గారెలను మాలగా వేసి ఎర్రటి పూలతో పూజిస్తే స్వామి త్వరగా కరుణిస్తాడు. శత్రువులు దూరమవుతారు. మనసులో భయం ఒక చుక్క కూడా నిలబడదు. అతని అనుగ్రహం అంటే జీవితానికి కొత్త దిక్సూచి. తడబడిన కాలానికి వేగమిస్తాడు. వేగంగా పరిగెత్తే కాలానికి శాంతి ఇస్తాడు. అడ్డంకుల్లో చిక్కుకున్న కాలానికి దారిని చూపుతాడు. కాలం అంటే సమయం కాదు. కాలం అంటే భైరవుని శ్వాస. అతను అడుగులు పడితే అంధకారం పారిపోతుంది. అతని శ్వాస తాకుతే పాపం దహనమవుతుంది. అతని దృష్టి పడితే కర్మ బంధాలు విరిగిపోతాయి. రక్షణ, శుద్ధి, విధి మార్పు, మూడు శక్తుల సమ్మేళనం Bhairava తత్వం. ఒక నల్ల నువ్వుల దీపం, ఒక నిమ్మకాయ దీపం, ఒక సత్యమైన మనస్సు, ఇవి మూడు చాలు. ఆలస్యమైపోయిన పనులు వేగం పడతాయి. దురదృష్టం, దృష్టిదోషం, నెగిటివ్ ఎనర్జీ ఏవీ దగ్గరకు రావు. ముఖ్యంగా శునకాలకు ఆహారం పెట్టడం, అది భైరవునికి అత్యంత ప్రీతికరం. కాలభైరవుడు అంటే భయం కాదు, అభయం. మనలోని అహంకారాన్ని, అజ్ఞానాన్ని నాశనం చేసి మోక్షమార్గంలో నడిపించే గురువాయన. కష్టాలు చుట్టుముట్టినప్పుడు, భయం వెంటాడుతున్నప్పుడు ఒక్కసారి మనస్ఫూర్తిగా కాశీకా పురాధినాథ కాలభైరవం భజే అని స్మరించితే చాలు, ఆయన రక్షణ కవచంలా మనల్ని కాపాడుతాడు. ఆ మహాకాలుని కరుణా కటాక్షాలు మనందరిపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. నచ్చితే లైక్ చేసి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.
శ్రీమన్మహాదేవాయ నమః.